మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్కి అందరికీ ముందుగా Veniram directions నుంచి మీ Triveni. Happy women's day. Welcome to Veniram directions. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ స్పెషల్ ఒకటి ఉంది మన ఛానల్లో. ఏంటంటే స్కిప్ చేయకూడదు. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేస్తుంది. క్లాసెస్ అంటే education మాత్రమే అనుకోకండి, craft వర్క్, ఎక్సర్సైజ్లు, యోగా, చాలా క్లాసెస్ అటెండ్ చేస్తుంది అనమాట. తనే చెప్తుంది. తను అంటే తను మాత్రమే కాదు, ఫుల్ ట్రైనర్ టీచర్స్ అన్న వాళ్ళు బయట నుంచి ఎక్కడి నుంచి తీసుకోలేదంటే ఫుల్ ట్రైన్ అయిన గ్రేట్ టీచర్స్ అనమాట. వాళ్ళు మొత్తం ఒక ఫ్రెండ్స్ గ్రూప్ స్టార్టప్ స్టార్ట్ చేశారు. మా ఫ్రెండ్స్ bangalore లో ఉంటుంది తను, సింధు పేరు. తను యాక్చువల్గా గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్లో వర్క్ చేస్తుంది. అటువంటిది ఇప్పుడు స్టార్టప్ కూడా స్టార్ట్ చేసింది అనమాట. మీరు ఒకసారి తన మాటల్లో వినండి, నేను చూపిస్తాను. పిల్లలకి education పర్పస్గా కూడా బాగా ఉపయోగపడుతుందండి. మీరు ఓన్లీ ఆర్ట్ ఒకటేనా అనుకోకూడదు. ladyes కి కావాలంటే యోగా, జుంబా, ఎక్సర్సైజ్ చాలా క్లాసెస్ ఉన్నాయి. ఒకసారి తను చెప్పే డీటెయిల్స్ అన్నీ స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి, మీకే తెలుస్తుంది. bangalore లో ఉంది. ఎలా చెప్తుంది అంటే కనుక మీరు ఆన్లైన్ ద్వారా చెప్తుంది తను. నేను మొత్తం డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. తన వాట్సాప్ నెంబర్, క్లాసెస్ ఎలా అటెండ్ చేయాలన్న లింక్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
నమస్కారం అండి. నా పేరు సింధుజ. నేను రీసెంట్‌గా ఇప్పుడు టాలెంట్ స్నాక్స్ అనే ఒక ఆన్‌లైన్ ఫర్మ్‌ని స్టార్ట్ చేశాను. అండ్ అందులో చాలా ఒక 30+ పైనే ఫ్రీ సెషన్స్ ఎవ్రీ మంత్ జరుగుతాయి. అండ్ మా దగ్గర మోర్ దాన్ 20+ ట్రైనర్స్ ఉన్నారు. మల్టిపుల్ యాక్టివిటీస్ నేర్చుకోవచ్చు. What not అన్నట్టు. అంటే when it comes to like morning నుంచి స్టార్ట్ చేస్తే మీకు yoga, Zumba, dance, free style, Bollywood, Bharatanatyam, classical music, shlokas, then like you can learn all the arts also. When it comes to Warli art, like beaded jewellery art, apparel art, like ఫ్యాబ్రిక్స్తో మీరు ఎలాంటి ఆర్ట్ని క్రియేట్ చేయొచ్చు. Then we have sari draping, chocolate making, baking, candle making, like terracotta jewellery, everything what not. ఇవి కాకుండా we have like కిడ్స్కి కూడా maths, science, Hindi, social tuitions కూడా ఆన్లైన్లో అవైలబుల్ ఉన్నాయి with highly trained teachers. And we have abacus and Vedic maths for the education. And we have Hindi, English and Kannada, like speaking, writing and like what to say, Learn English, learn Kannada, learn telugu అనమాట. సో దీన్ని కూడా మనం హిందీ కూడా నేర్పిస్తారు, సారీ. సో వీటన్నిటినీ కూడా మీరు చక్కగా నేర్చుకోవచ్చు ఆన్లైన్ క్లాసెస్లో and at very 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 low cost. మీరు మార్కెట్లో ఎక్కడైనా చెక్ చేసుకోండి, ఇంత హై స్టాండర్డ్స్ ఉండే ట్రైనర్స్ ఇంత లో కాస్ట్కి చెప్పరు. This is only due to my friends. Like వీళ్ళంతా నా ఫ్రెండ్స్ అండి. Like due to their support, వాళ్ళు సపోర్ట్ చేసి ఎస్ నువ్వు ఒక ఫర్మ్ స్టార్ట్ చేస్తున్నావు, మేమందరం నీకు సపోర్ట్ చేస్తాము, మేము నీ ఫర్మ్లో జాయిన్ అయ్యి లైక్ చాలా మినిమల్ కాస్ట్లో వాళ్ళు ఎక్కువ మందికి నేర్పించాలనే ఉద్దేశంతో చాలా తక్కువ కాస్ట్లో మేము ఈ ఫర్మ్ అనేది స్టార్ట్ చేసాం, మేము ఫ్రెండ్స్ అందరం కలిపి. And my trainers are like highly qualified, most of them are world record holders. నేను actually World Wide Book of Records, International Yoga Book of Records and Kids Book of రికార్డ్స్లో adjudicator. And I work in some other companies also an adjudicator. But so these are the main. And you can see I have also got so many world records with me. Like I have got n number of records, and all our trainers also are all record holders. So I can 100% make sure whoever joins in the free session will be definitely loving to join our sessions. మా ఫ్రీ సెషన్స్ రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి on the occasion of Women's Day. So it is by the women, for the women, of the women. మా అంతా ఉమెనే. Maximum people, like not maximum, 100% it is only for women. And అందరూ ట్రైనర్స్ ఉమెన్, స్టార్ట్ చేసిన మేము కూడా అంతా ఉమెనే, ఒక టీం అంతా కూడా. So I hope everyone will love it. We will work together to grow together, and you can join our team as a trainer or as a marketing staff also. Like ఇప్పుడు నేను చెప్పాను కదా కొన్ని, అవి కాకుండా ఇంకా if you have any other skill, whatever it is. ఇప్పుడు మీకు ఒక స్కిల్ ఉండొచ్చు, కానీ దాన్ని ఎలా ప్రూవ్ చేసుకోవాలో తెలియదు. మీకు మెహందీ పెట్టడం వచ్చనుకోండి, ఫర్ సపోజ్, చాలా బాగా పెడతారు, నిమిషాల్లో చక్కగా పెట్టేస్తారు, రకరకాల డిజైన్లు పెట్టగలరు మీరు. కానీ మీరు ఎవరికైనా నేర్పిస్తే కదా, మీకు వచ్చిన ఆర్ట్ ఒక 10 మందికి నేర్పిస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, మీరు కూడా డబ్బులు ఎర్న్ చేసుకోవచ్చు. So this is my thought. మీరు ఏ స్కిల్ అయినా ఉండనివ్వండి, మీకు ఏదైనా వచ్చినివ్వండి, just connect with us. Like ఈ యూట్యూబ్ లింక్లో మా ఫోన్ నెంబరు, ఇంకా మా యూట్యూబ్ ఛానల్ లింక్ అన్నీ ఉంటాయి, వాట్సాప్ లింక్ అన్నీ కూడా. జాయిన్ అవ్వండి. Definitely I will tell you 100% I'm sure. మా ఫ్రీ సెషన్స్ అటెండ్ అవ్వండి.
Like you will definitely love them. I'm sure about it. Yeah, thank you so much, Triveni Akka, for giving me this opportunity to do this. Thank you, thank you, thank you so much.
Thank you, thank you Sindhu. ఇవేనండి మనకి వాళ్ళు నేర్పబోయే క్లాసెస్. ఫుల్ ట్రైనడ్ అనమాట. సింధు కూడా చాలా గిన్నెస్ వరల్డ్ రికార్డ్స్ చేసింది. తను చాలా మంచిగా నేర్పుతుంది, చాలా మంచిగా మాట్లాడుతుంది. మీరు కూడా ఒకసారి వాట్సాప్ ద్వారా కానీ లేకపోతే నేను ఇచ్చే లింక్ ద్వారా కానీ తను కాంటాక్ట్ అవ్వండి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thanks. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. నేను మంచి మంచి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. వీలైనంత వరకు డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను నేను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్స్ చేయండి, నేను క్లారిఫై చేస్తాను. ఓకేనా? Thank you.